మీడియా వాళ్ళందరికీ నమస్కారం. ఫస్ట్ టైం ఇలా కలుసుకుంటున్నాను ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో చూసిన తర్వాత చాలా అంటే మైండ్ అంతా బ్లాక్ అయింది, అది నాకే అర్థం కాలేదు. 10 ఇయర్స్ జర్నీ అంతా సడన్గా అన్ని థాట్స్, అన్నీ గిల్ట్ అవన్నీ వచ్చింది. First of all I want to say sorry to my fans, well wishers, అమ్మ నాన్న, I'm sorry. Sorry, 1 minute. So అమ్మ నాన్న, I'm sorry. నా వల్ల చాలా ఫేస్ చేశారు. Yeah, so almost 1.5 year అయింది నేను కంటెంట్ చేసి. చాలా గ్యాప్ వచ్చేసింది. అయినా కూడా ఇంత దాంట్లో కూడా ఇప్పటికీ సపోర్ట్ చేస్తున్నారు. So I'm very very grateful, ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా జర్నీ అంతా ఫస్ట్ వైజాగ్లోని ఏదో ఏం చేయాలో తెలియక, ఏంటి నన్ను ఎవరు చూస్తారు అన్నప్పుడు నాకు వైవాలోని నా కజినే డైరెక్టర్, దానికి డ్యూయల్ రోల్ చేయరా, నీకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ కదా అని చెప్పి నాకు ఇచ్చాడు. దాని తర్వాత నుంచి హైదరాబాద్ వచ్చి కవర్ సాంగ్స్ చేసుకొని, దాని తర్వాత వెబ్ సిరీస్ చేసుకొని అలా చేసుకుంటూ వెళ్తున్నాను. ఎవరో ఏదో చేసిన దానికి నాకు ఎఫెక్ట్ అయింది. పోనీ నాకు ఎఫెక్ట్ అయింది, నేను ఆల్రెడీ చూస్తాను నెగిటివిటీ, ఓకే పర్లేదంటే మా ఫ్యామిలీని కూడా లాగారు ఇందులో. అదే ఎక్కడో అంటే నేను కదా మా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, నా వల్లే అని. యా, సో <clears throat> అదే ఫైనల్గా <clears throat> ఏం చెప్పాల్సి వచ్చిందంటే, ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇంత దాంట్లో అంటారు కదా, అమావాస్య చూసినాడు పౌర్ణమి కూడా చూస్తాడని. అలాగే నేను ఎంత హేట్ చూసానో నాకు కరెక్ట్ టైంకి leela vinodham వచ్చింది. First I should thank Bharat and Sai భయ్య. నిజంగానే ఈ టైంలోని అందరూ ఒక మచ్చలో చూస్తారు, అలాంటి టైంలో కూడా నన్ను చాలా నమ్మి నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. I'm very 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 grateful for you భయ్య, ఆల్వేస్ ఆల్వేస్ ఆల్వేస్. ఎందుకంటే మనం పైన ఉన్నప్పుడు అందరూ ఉంటారు పక్కన జై జై కొడుతూ, మనం పడినప్పుడు ఎవరు ఉంటారో వాళ్ళే మన వాళ్ళు. అది విత్ ఏజ్ విత్ ఎక్స్పీరియన్స్ అన్నీ తెలుసుకున్నాను. అండ్ ఈ leela vinodham డెఫినెట్లీ మీకు చాలా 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 నచ్చుతుంది. ఎందుకంటే చాలా కష్టపడ్డారు అందరూ. అండ్ ఈ కొత్త కాన్సెప్ట్తో వస్తుంది. ఈ ఓవర్ థింకింగ్ మీద మీరు ట్రైలర్లో చూసింది నాకు తెలిసి ఒక 5% ఉంటుంది.
యా, సో మీరు మీడియా అందరూ ప్లీజ్ మిమ్మల్ని అడుగుతున్న, ఫస్ట్ టైం నన్ను సపోర్ట్ చేయండి, నా గురించి పాజిటివ్గా సపోర్ట్ చేయండి ప్లీజ్ ఒకసారి ఈసారి. Thank you. I always respect మీ అందరినీ. మీరు అంతా ఇన్ఫర్మేషన్ ఇస్తారు జనాలకి, మీ నుంచే జనాలకి వెళ్తుంది. సో మీ నుంచే ఈ సినిమా ఇప్పటి నుంచి నేను మీ అబ్బాయినే, నేను కింద నుంచి వచ్చిన వాడిని. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, నాకేం సపోర్ట్ లేదు, మీరే నా support. And thank you, thank you for whole Leela Vinodham team. And.